K G H assistant professor శ్రీమతి శాలిని గారు వృత్తి పట్ల అంకితభావం, నిబద్ధత మరియు క్రమశిక్షణ కలిగి ఉన్న గొప్ప వ్యక్తిత్వం కలిగినవారు. ఎప్పటికప్పుడు తనలో ఉన్న శక్తి సామర్థ్యాలను మరింత పదును పెట్టుకునేందుకు నిత్య విద్యార్థిగా ఉంటూ తన వృత్తిలో నూతన పద్ధతులపై నైపుణ్యతను పెంచుకుంటూ రోగులకు నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్నారు. డాక్టర్ శ్రీమతి శాలిని గారి తండ్రి దువ్వాడ మార్కండేయులు గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. ఆయన నేర్పించిన విలువలు, నిజాయితీ, సహాయగుణం ఆమె ప్రతి అడుగులోనూ కనిపిస్తాయి. పేద ధనిక తారతమ్యాలు లేకుండా అందరినీ ఒకే విధంగా గౌరవించటం ఆమె గొప్ప సంస్కారానికి ప్రతీక. అలానే ఆమె సమాజం పట్ల తన సామాజిక బాధ్యతను గుర్తు చేసుకుంటూ గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఇంకా ఆమె బ్రెస్ట్ క్యాన్సర్పై గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కల్పిస్తూ పేద మహిళలకు క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు అతి తక్కువ ఖర్చుతో చేయటానికి ఎల్లప్పుడూ ముందు ఉంటారామె. వైజాగ్ బ్రెస్ట్ క్యాన్సర్ హాస్పిటల్ మొట్టమొదటిగా ఉత్తర ఆంధ్రాలో ఏర్పాటు చేసి అత్యుత్తమమైన సేవలను అందిస్తున్నారు. డాక్టర్ శ్రీమతి శాలిని గారు వృత్తిరీత్యా పేదవారికి కూడా నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి చేస్తున్న ప్రయత్నాలను మరియు బ్రెస్ట్ క్యాన్సర్పై పల్లె ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి చేస్తున్న కృషిని అభినందిస్తూ Arka foundation ద్వారా ఆర్క అత్యుత్తమ సేవా పురస్కారం వారికి అందజేయటం అర్కా సంస్థ సంతోషంగా భావిస్తుంది.